ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం 5వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే దాని నుండి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఈ వారం మీ అనారోగ్య సమస్యల నుండి మెల్లమెల్లగా కోలుకుంటారు మరియు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ వారంలో వృశ్చిక రాశి వారు కొన్ని కారణాల వల్ల ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు కొంత అలసట మరియు ఒత్తిడిని కూడా అనుభవిస్తారు. అందువల్ల మీరు ఈ వారంలో చేసే ప్రయాణాన్ని తగ్గించండి లేదా ప్రయాణాల్ని నివారించండి. ఇంకా మీ శరీరానికి మరింత విశ్రాంతిని ఇవ్వండి. అలాగే ఈ వారం మీరు వ్యాపారంలో ఏదైనా పెద్ద ఒప్పందం చేసుకోవడం ద్వారా కొంత ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ కారణంగా మీరు మీకోసం ఏదైనా విలువైన వస్తువుల్ని కూడా కొనుగోలు చేయవచ్చు. కానీ మీరు ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ వారం ఆ విలువైన వస్తువులు మీ నుండి దొంగిలించబడే లేదా మీరు ఎక్కడైనా పోగొట్టుకునే అవకాశం ఉంది. ఇది మీకు చాలా పెద్ద ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే మీరు ఈ వారం మీ స్నేహితుల మద్దతును కూడా పొందుతారు. కానీ కుటుంబ సభ్యులతో ఒక చిన్న విషయంపై అభిప్రాయ భేదాలు ఇంటి శాంతికి భంగం కలిగిస్తాయి. వాటి వల్ల మీ మనస్సు తప్పుడు భావాల్ని తలెత్తుతాయి. కావున వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం శనిగ్రహానికి పూజ చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 7, 9 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.